నమస్తే, నేను మీ చారి, Akshara Media ప్రేక్షకులు స్వాగతం. మనం ఈ అక్షర మీడియాలో పొలిటికల్ ఎనాలిసిస్ ఎనాలిసిస్లు, కరెంట్ అఫైర్స్ మాత్రం చెప్పుకుంటున్నాం. కానీ ఇటీవల ఒక అనాథాశ్రమానికి, ఒక వృద్ధాశ్రమాన్ని సందర్శించడం జరిగింది యాజ్ ఎ జర్నలిస్ట్గా. అక్కడ కొంతమంది చెప్పిన వాళ్ళ జీవిత గాథలు, కర్నూలు జిల్లాలో నేను రిపోర్టర్గా పనిచేసినప్పుడు నా అనుభవంలోకి వచ్చిన గాథలు కొన్ని కొద్దో కొద్దిగా అంత, అంటే ఊహాజనితం లేకపోతే కథ చెప్పలేము. వీటన్నిటిని గుదిగుచ్చి asamardhunijivayaatra, సమర్థుని జీవయాత్ర, asamardhunijivayaatra రెండు కలిపి asamardhunijivayaatra పేరుతోటి ఒక సీరియల్ని రాయాలనుకున్నా. కానీ రాయటం ప్రస్తుత పరిస్థితుల్లో కష్టం కాబట్టి ఆ సీరియల్ కథల్ని మీకు ఈ Akshara Media ద్వారా వినిపించాలని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రస్తుత సమాజం అర్థం చేసుకోవటం కంటే ఎదుటి మనిషిని అపార్థం చేసుకోవటం ఎక్కువైంది. అంతేకాకుండా ఏంటంటే ఈ రక్త సంబంధాల్లోనూ ప్రేమానుబంధాలను కూడా మనీకి ఎక్కువ విలువిస్తున్నారు. ఆ మనీ ప్రభావం వల్ల నిజంగా నిజమైన గుండెల్లో ప్రేమ ఉన్నవాళ్ళు నలిగిపోతున్నారు. ఎవరికి చెప్పుకోలేక, దిగమింగను లేక మానసిక దాని ఏమంటాం మన ఒత్తిడికి గురవుతున్నారు. అది వాళ్ళకి సమస్యలకు దారితీస్తుంది ఆ ఒత్తిడి అనేది. కాబట్టి ఏంటంటే చివరికి ఇంతకుముందు డబ్బున్న వాళ్ళల్లోనే ఈ మనీ బంధాలు ఎక్కువ ఉండేవి, మనీ ఎక్కువ. కానీ ఈరోజు రాను రాను మధ్యతరగతి కుటుంబాల్లో కూడా ఈ మనీ వచ్చి చేరిందండి. మనీ డామినేట్ చేస్తుంది. అవసరం ఉంటే వాడుకోవటం తప్ప ఆపదలోనో అవసరంలోనో ఆదుకుందామనే ఆలోచన మనుషుల్లో సన్నగిలింది, పూర్తిగా మాయమైపోయింది. ఏదో కవి చెప్పినట్టు మాయమవుతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మనిషి అనేవాడు పోయిండు పాపం. రక్త సంబంధాల్లో కావచ్చు, ప్రేమానుబంధాల్లో కావచ్చు, స్నేహ సంబంధాల్లో కావచ్చు, ఏదైనా అవసరమే అన్ని బంధాలకు మూలంగా మారింది. ఆ అవసరమే డబ్బు. కాబట్టి asamardhunijivayaatra పేరుతోటి సీరియల్గా కథల్ని వినిపించాలనుకుంటున్నా. ఎందుకంటే మధ్యతరగతిలో కామన్గా ఒక మనిషి గాడిద కష్టం, ఎద్దు కష్టం చేస్తాడు. అందరు మాత్రం అతన్ని వీడేది మన బలాదూరు తిరుగుతుండు అనుకుంటారు.
కొంతమంది ఏ తప్పు చేయరు, బట్ నిందలు మోస్తుంటారు. ఆ నిందలు ఎందుకు రా అంటే తన వాళ్ళ కోసం, తన కోసం కాదు. అక్కడ తన వాళ్ళ కోసం నిందలు మోస్తాడు, ఎన్నో బాధలు భరిస్తాడు, అందరికీ దూరంగా బతుకుతాడు. అయినా సరే ఇది అయిన వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ఈ ఆధునిక సమాజ సమాజంలో ప్రాపగాండాకే ఎక్కువగా, ప్రచారానికే ఎక్కువగా విలువిస్తున్న ఈ రోజుల్లో మ్యాటర్ వీక్ అయినప్పుడే ఏదో పబ్లిసిటీ పీక్లో ఉంటుంది అన్నట్లు నువ్వెంత పని చేయగాక, నువ్వు గుండు సూది దానం ఇచ్చినా సరే గూడ్స్ రైలు ఇచ్చినంతగా ప్రచారం చేసుకోవాలి. అయితే మధ్యతరగతిలో ఇలాంటి వాటికి వాళ్ళ విలువ ఇవ్వరు. అది వాళ్ళు చేస్తున్న ఈ రోజుల్లో అయితే తప్పే, ఇంతకుముందు కాదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబము, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ బంధువులు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు అర్థాలు లేవండి, అన్నీ అపార్థాలే. నువ్వు వంద మంచి పనులు చేయి, పొరపాటున ఒక తప్పు దొర్లితే ఈ వందని మర్చిపోతారు, తప్పును మాత్రం ఎత్తి చూపిస్తారు, తప్పు వెంటబడి అతన్ని వేధిస్తారు. అలాంటి కథలు మధ్యతరగతి కుటుంబాల్లో మనం చూస్తాం. కాబట్టి ఈ మధ్యతరగతి కుటుంబాల్లో జరిగే మనీ విషయంలో, మనీ విషవలయంలో చిక్కి శల్యం అవుతున్న మానవ సంబంధాల యొక్క తీరుతెన్నుల్ని మనుషులుగా మనం ఏం చేయాలి? ఎదుటివాడు ఇబ్బందులో ఉంటే నువ్వు అయ్యో అనాల్సిన అవసరం లేదు, సాయం చేయాల్సిన అవసరం లేదు. అతని దారిని అతను వదిలేస్తే అతను ఏదో విధంగా కష్టపడి సమస్యలు పరిష్కరించుకుంటాడు. అలా కాకుండా ఏదో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అనే సామెత లెక్క ఇబ్బందుల్లో ఉన్నవాడిని నెత్తిన మరి రెండు ఇబ్బందులు పడేస్తారు, తప్పుడు ప్రచారం చేస్తారు. ఇలాంటి సంఘటనలు మధ్యతరగతిలో మనం చాలా చూసినా, నిన్న అనాథాశ్రమంలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి కథలు కూడా విన్నా ఒక వ్యక్తి ద్వారా. కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు చెప్తే కదా మనం అనుకుంటాం, అరే వాడు ఏం సంపాదించుకోలేదా చివరికి ఇది ఏంది అడక తింటున్నాడు. కాదండి, ఒక సంఘటన అనుభవంలోకి వచ్చింది. కర్నూలు జిల్లా బస్టాండ్ మెట్ల దగ్గర ఒక పెద్ద ఆయన కూర్చునేది రెగ్యులర్గా. ఎప్పుడు నేను నైట్ మీటింగ్ తెల్లదా నాలుగు గంటలకు వచ్చినా కూడా హైదరాబాద్ మీటింగ్ రావాలన్నాడు, నాలుగు గంటలకు బస్సు ఎక్కితే ఆరు గంటలకి ఆరు ఏడు గంటలకు దించిద్దని లెవెల్ తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చేది. నేను ఎప్పుడు వచ్చినా అతను అదే మెట్ల మీద అట్టే కూర్చునేవాడు, నీట్గా బట్టలు వేసుకొని, ఉతికిన బట్టలు వేసుకొని మెట్ల మీద పక్కన సంచులు, సంచి మన ఇది ఇచ్చే సంచి. కానీ ఎవరు అత అతను ఎవరిని చేయి చాచి అడగల, ఎప్పుడు అడగలేదు పాపం. ఎవరైనా ఇస్తే మాత్రం తీసుకునేది. అలా రెండు మూడు సార్లు చూసిన తర్వాత నాకే డౌట్, ఎందుకు ఈ మనిషి అడుక్కోడు ప్లస్ ఆడ కూర్చుంటాడు, ఎప్పుడు ఆడనే ఉంటాడు.
పక్కన కూర్చొని, ఏంది తాత ఎందుకు ఇలా కూర్చుంటున్నావు, ఏంటిది అని అతని కథ అడిగితే అతని కళ్ళు వర్షించినాయండి. అతను లక్షాధికారి, ఇద్దరు కొడుకులు, తన ఇద్దరు కొడుకు కోసం మూడంతస్తుల బిల్డింగ్ కట్టిండు పాపం. డబుల్ బెడ్రూమ్లు మూడు, first floor, second floor, third floor. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏంటంటే చివరికి బండిలు పెట్టుకోవడానికి. ఖతర్నాక్ ఇల్లు కట్టింది తను కష్టపడి. అలా కట్టిన తర్వాత కొడుకులు పెళ్ళిళ్ళు చేసిండు. చిరొక ఇల్లు కింద థర్డ్ ఫ్లోర్ ఒకటి, సెకండ్ ఫ్లోర్ ఇచ్చిండు. కింద ఫస్ట్ ఫ్లోర్లో భార్య భర్తలు కాదు, ఈ ముసలాయన ఆయన భార్య ఉండేవాళ్ళు. భార్య బతకుండా ఎవరు పట్టించుకోలేం పెద్ద. సరే ఇతను బాగానే సాగింది. భార్య చనిపోయింది పాపం. ఈ పెద్దానికి ఎవరో వండి పెట్టాలి. ఒక బుక్కడు బువ్వ అంటే ఒక తండ్రి సాది పెంచి పెద్ద చేసి సొంత ఇల్లు వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఒక బుక్కడు బువ్వ పెట్టడానికి ఆ కోడళ్లకు ఈ కొడుకులకు మనసు రాలేదు పాపం. చాలా తెలివిగా తండ్రి చేత సంతకాలు పెట్టించుకున్నారు. అంటే బిల్డింగ్ మొత్తం వాళ్ళకి రాసిచ్చిందంతే, అది అతనికి తెలియదు. బిల్డింగ్ రాసిచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కోడళ్ళు తిండి పెట్టక సూటిపోటి మాటలతోటి గుండెను కుళ్ళ ఒడిస్తే ఆ ఇంట్లో ఉండలేక ఇంటి కిందింటి చెల్లగొట్టు కిరాకిచ్చుకున్నారు. జాడ పడితే ఆడ పడుకోవాలి. దానికంటే బస్ స్టాండ్ పెట్టడానికి వచ్చి బస్ స్టాండ్ మెట్ల మీదనే కూర్చుంటే అక్కడే పడుకుంటారటే. రెండుకో మూడుకో లేచి ఆ బస్ స్టాండ్లో ఉన్న నల్ల దగ్గరికి వెళ్ళి స్నానం చేసి పాప బాగా బతినోడు కదా, నేటికొచ్చి ఆడ కూర్చుంటాడు. ఎవరిని అడగలేడు పాప, ఎవరిని ఇస్తే తీసుకుంటాడు. ఏం తాత మరి మనవంటి గిట్లేరు ఉన్నారయ్యా అంటే వాళ్ళు వస్తున్నారు దగ్గరికి. వారానికి ఆదివారం పిల్లలు సెలవు, స్కూల్ సెలవు ఇస్తే ఇక్కడికి వచ్చి పరిగెత్తుకొచ్చేదట. పరిగెత్తుకొస్తే వాళ్ళకి ఏదైనా కొనిపెట్టేందుకు తను అడుక్కున్న డబ్బుల పిల్లలకి ఇవ్వటం, కొనిపెట్టి అప్పటికి కూడా ప్రేమ సావాలి అతనికి. ఇది బాబు నా పరిస్థితి అని చెప్పుకొచ్చాడు. అంటే ఏంది, నువ్వు ఎంత సంపాదించినావని కాదు, నువ్వు అనుభవించే రాత నీకుందా లేదా, అది అడుక్కొచ్చుకున్నావా దేవుని దగ్గర అనేదే కావాలి. ఇక్కడ కొన్ని కోట్లు కూడా పెట్టినా కూడా కొడుకులు పెట్టిన కొడుకులున్నారు. ఇలాంటి సంఘటన అనాథాశ్రమంలో చూసినా విన్నా, ఆడని కళ్ళారా చూసిన ఇక్కడ విన్నా. కాబట్టి ఇలాంటి సంఘటనని మధ్యతరగతిలో ఎక్కువ జరుగుతాయి. ఇక డబ్బున్న వాళ్ళ విషయాలు అంటే వాళ్ళకి ఎప్పుడు బంధాలు బంధాల కంటే డబ్బుకే విలువ అక్కడ. వాళ్ళు పెద్ద చిన్నపిల్ల కాచి కూడా డబ్బు చుట్టే వాళ్ళ జీవితం తిరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇలాంటి పెద్దగా పట్టింపులు ఉండవు. కానీ మధ్యతరగతి మందహాసంలో కూడా ఈ రోజుల్లో వాళ్ళ బంధాల్ని అనుబంధాల్ని డబ్బు శాసించే స్థాయికి వచ్చింది. కాబట్టి ఎందుకో ఎవరన్నా విన్నవాళ్ళు మనసు కొద్దిగంతన్నా ఆలోచించకపోతారా? ఎవరైనా ఇది ఆ కొడుకు లెక్క తండ్రిని బయటికి వచ్చే కొడుకు లెక్క ఉంటే ఆ కొడుకులు ఎవరైనా విని మనసు మార్చుకోకపోతారా?
అన్న ఆలోచన చేత అనాథాశ్రమం వెళ్ళిన తర్వాత ఈ ఆ సమర్థుని జీవయాత్ర అనే కథల్ని సీరియల్గా నా మది Akshara Media ప్రేక్షకులకు అందించాలనే సంకల్పం చేత అది ప్రతి ఆదివారం నాడు సాయంత్రం వేళ ప్రతిరోజు ఖచ్చితంగా ప్రతి వారం ఒక కథ పెడతాను. ఒకసారి వినండి. ఎందుకంటే మానవతా విలువల్ని పెంచడం కోసం, మనుషుల్ని ఆలోచింప చేయటం కోసం, ఈ నా మూడు రోజుల ముచ్చట కోసం డబ్బును చూసి మురిసిపోకుండా బతికిన నాలుగు రోజులు బంధాలకు, అనుబంధాలకు, ఆప్యాయతలకు విలువిచ్చి బతకాలి అనే ఆకాంక్షతో ఇది ఈ asamardhunijivayaatra సీరియల్ని మీకు అందిస్తున్నా. ప్రేక్షకులు దీన్ని ఆదరించి నన్ను ఆశీర్వదించాల్సిగా కోరుకుంటున్నాను.